వాల్ పోస్టర్ ఆవిష్కరించి కోటపల్లి మండల్ సిఐ గారు చెన్నూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరగబోయే ఉచిత నేత్ర వైద్య చికిత్స శిబిరాన్ని కంటి చూపుతో బాధపడుతున్న వారు కోటపల్లి, నీల్వాయి, వేమనపల్లి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెన్నూరు Lions Club president lion జాడి తిరుపతి గారు, కోశాఖాధికారి నిమ్మల సాగర్, లయన్ సభ్యులు బల్లత్ పోచన్న, పెద్దింటి పున్నం చంద్ పాల్గొనడం జరిగింది.
చెన్నూరు లయన్స్ క్లబ్ చెన్నూరు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన మన జైన్ ఫంక్షన్ హాల్ చెన్నూరు నందు ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంటి శిబిరానికి కోటపల్లి, చెన్నూరు, నీల్వాయి మండల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఉచిత కంటి వైద్య శిబిరంలో సద్వినియోగం చేసుకొని ఈ కంటి సమస్యలకు సంబంధించి కరీంనగర్ చెందిన నేత్ర వైద్యులు వాళ్ళు విజిట్ చేస్తున్నారు కాబట్టి ఎవరైతే పేదవారు ఉంటారో, వైట్ రేషన్ కార్డు వాళ్ళు, ఎవరైతే స్తోమత కంటి పరీక్ష చేయించుకోలేని స్తోమత లేని వాళ్ళు, ఎవరైతే పేదవారు ఉంటారో, ఆర్థిక స్తోమత వాళ్ళు ఈ కంటి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో గతంలో కూడా ఈ ఉచిత కంటి నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా వాళ్ళు ఈ నెల పద్దెనిమిది తేదీన చెన్నూరులో ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోటపల్లి, చెన్నూరు మరియు నీల్వాయి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.